హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ శ్రీచక్ర శ్రీ శ్రీచక్రార్చన అనగా ఏమి, వాటి వివరణ అన్నమాట. కనుక ఈ శ్రీచక్రానికి మించినటువంటి చక్రం ఈ సృష్టిలో ఏదీ లేదు. అందుకే అది చక్రరాజం అయిందనమాట. సమస్త దోషాలను నివారించి సమస్త కోరికలను తీర్చేటటువంటి సకల సౌభాగ్యాలను ఇచ్చే దివ్యమైన యంత్రమే ఈ శ్రీచక్రం అన్నమాట. ఇది శ్రీ యంత్రం అని అంటారన్నమాట. ఇందులో సైజు కూడా ఉంటుంది, పెద్ద సైజు, పెద్ద చిన్నవి కూడా ఉంటుంటాయి అన్నమాట. ఈ శ్రీచక్రం విద్యో శ్రీ విద్యోపాసన, శ్రీచక్రార్చన అందరికీ సులభ సాధ్యమైన పని కాదు. అయినను పట్టుదలతో శ్రద్ధతో సాధించలేనిది ఏదీ లేదు. ఈ లోకంలో మానవ దేహమే శ్రీచక్రం, సాధకుని దేహమే దేవాలయం. మానవ దేహము నవరంధ్రములతో కూడినది. శ్రీచక్రము తొమ్మిది చక్రముల సమూహం. శరీరంలోని షట్చక్రాలకు శ్రీచక్రంలోని తొమ్మిది చక్రాలకు అవినాభావ సంబంధం ఉన్నది. శరీరంలోని తొమ్మిది ధాతువులు ధాతువులకు ఇవి ప్రతీకలు. శ్రీచక్రంలోని తొమ్మిది చక్రాలను తొమ్మిది ఆవరణలుగా చెప్పినది. అందుకే శ్రీచక్రమునకు నవర నవావరణ పూజ చేస్తారన్నమాట. నాలుగు శివచక్రములు, ఐదు శక్తి చక్రములు కలిసి మొత్తం తొమ్మిది చక్రములతో శ్రీదేవి విరాజిల్లుతూ ఉంటుందన్నమాట. తొమ్మిది చక్రాల్లో విడివిడిగా ఒక్కో దేవత ప్రశస్తంగా నివసిస్తూ ఉంటుంది. చివరన బిందువుల్లో కామకామేశ్వరు నిలయమై ఉంటారు. శివశక్తి శివశక్తి చక్రముల్లో కలిసి శివ శివశక్తైక్య రూపిణి లలితాంబిక అయింది అనమాట. అర్ధనారీశ్వర తత్వమై కామకామేశ్వర నిలయమై సృష్టికి ప్రతిరూపమై వెలుగొందినది ఈ శ్రీచక్రం. సృష్టి సృష్టికి సూక్ష్మ రూపమై శ్రీచక్రం. శ్రీదేవి నిలయమే శ్రీచక్రం. శ్రీచక్రమే శ్రీదేవి, శ్రీదేవియే శ్రీచక్రం. ఈ చక్రం మూడు రకాల మూడు రకాలుగా లోకాల్లో పూజింపబడుతున్నది. ఒకటి మేరువ. ఇది మేరు అంటే ఇట్లా ఉంటుంది అనమాట. ఇది కొద్దిగా పెద్దదనమాట. అందువలన ఇది ఇందులో సైజు కూడా ఉంటుంది అనమాట, చిన్నదిగా ఉంటుంది అనమాట. ఇది మేరువ. దీనికి ఎనిమిది నూట ఎనిమిది కోణాలు ఉంటాయి అన్నమాట. మనం ఏదైనా సరే ఒక పూజా విధానం చేసి ఒక మంత్రం చెప్పంగానే నూట ఎనిమిది రెట్లుగా ఆ మంత్రం అనేటటువంటిది ఎక్కువ ప్రభావం అనేటువంటిది చూపిస్తుంది అనమాట. అది అందువలన ఈ మూడు రకాల్లో ఇప్పుడు ఒకటి మేరువ, ఇది రెండు కైలాస కైలాస ప్రస్థానము, మూడు భూ ప్రస్థానము. ఈ ఈ సప్తకోటి మహామంత్రాల్లో సర్వదేవత సర్వదేవతా స్వరూపమైన శ్రీచక్రమును పూజించిన ఎడల సర్వశక్తులు, జ్ఞానము, మోక్షము ప్రాప్తించడం అనేది శాస్త్రవచనము. మన పూర్వీకులు ఋషీశ్వరులు గట్ విశ్వ గట్టిగా చెప్పి ఉన్నారన్నమాట. శ్రీచక్రం యొక్క నాలుగు ద్వారములు నాలుగు వేదములకు ప్రతీకలు. ఆ ద్వారములో కనుక ప్రవేశించినట్టయితే సాక్షాత్కారం లభించినట్టే. శ్రీ విద్యను మొదట్లో పరమేశ్వరుడు పర పరమేశ్వరుడు పరమేశ్వరికి ఉపదేశించెను. ఆ పరమేశ్వరుడు జగత్తునందు గల ప్రాణుల కామ్య సిద్ధుల కొరకు చతుషష్ఠి తంత్రమును సృష్టించెను. కామేశ్వరీదేవి కోరిక మేరకు చతుర్విధ పురుషార్థములు ఒక ఒక మంత్రతంత్రం వలన కలుగునట్లుగా శ్రీ విద్యా తంత్రమును, శ్రీచక్ర యంత్రమును ఆ పరమేశ్వరునిచే నిర్మింపబడినది. శ్రీచక్రము అన్ని మంత్ర యంత్ర తంత్రముల్లో కల్లా గొప్పదని సాక్షాత్ ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి ప్రతిరూపమని చెప్పుదురు. కాబట్టి అధికారము గల వారికి శ్రీ విద్యా తంత్రము, మిగతా వారికి చతుషష్ఠి అరవై నాలుగు తంత్రములని మన ఋషులు నిర్దేశించారు. శ్రీ విద్యా ఉపాసన వలన, శ్రీచక్రార్చన వలన ఈశ్వరానుగ్రహం కలిగి ఆత్మవిచారణ అందు ఆసక్తి కలిగి ఐహిక భోగాల నుంచి విరక్తి కలిగి అందువలన బ్రహ్మజ్ఞానము లభించును. అందుకే దీన్ని బ్రహ్మ విద్య అని కూడా అన్నారు. శ్రీ విద్యా మహామంత్రములు అన్నవి మోక్ష సాధనకి మార్గాలుగా చెప్పబడినది. ఆత్మజ్ఞానము బ్రహ్మజ్ఞానము కావలసినటువంటి వాళ్ళకి ఈ యొక్క శ్రీచక్రార్చన శ్రీ విద్య నిర్దేశించబడింది అనమాట. అది ఆచరించినటువంటి వాళ్ళకి అన్ని శుభాలు జరుగుతాయి, మోక్ష ప్రాప్తికి మార్గం కూడా ఏర్పడుతుంది. ఆశ లేక మరణించిన మరుజన్మ ఉండదు. ఇది ఆశ లేకుండా ఆ అమ్మవారిలో లీనమైపోయి మనం చేసేటట్టయితే మన మంచి జరుగుద్ది. కాకపోతే మానవుడు ముందుకు వెళ్ళాలంటే ఆశ కావాలి. దైనందిక దైనందిన కార్యక్రమాలు, ఈ ఈ కుటుంబం, ఈ వాతావరణాల్లోకి వెళ్ళినప్పుడు కళ్ళు తెరిస్తే మనకు కనపడేది ప్రపంచమే. కనుక మోక్ష సాధనకి మనకి శబ్దం ఆపేసేసి, మనకి ఈ ఈ మంత్రోపాసన కూడా ఆపేసేసి ధ్యానంతో ఋషీశ్వరులు ఎందుకు అరణ్యాల్లో, హిమాలయాల్లో, కొండల్లో వాళ్ళు చేస్తున్నారు, ప్రపంచానికి దూరంగా ఎవరికి కనపడకుండా ఉన్నారంటే వాళ్ళు మోక్షం కో మోక్షం వాళ్ళ కోరిక అనమాట. దానికి ఈ భాగం అనేటువంటిది శ్రీచక్ర పూజా విధానం అనేటువంటిది ఎక్కువగా ఉపయోగపడుతుంది అనమాట. మంగళం మహత్సవం భూయాత్.